హాయ్ ఫ్రెండ్స్, అమ్మా న్యూస్కు స్వాగతం. నిన్న ఓ పాల వ్యాను మోటార్ బైకు ఢీకొట్టిన ఘటన తెలిసిందే. అయితే ఆ మోటార్ బైక్ మీద వెళ్తున్న వ్యక్తి మహదేపురంకు చెందిన మహేష్గా గుర్తించారు. అయితే మహేష్ మృతి చెందగా వారి బంధువులు గురువారం డిఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. యాక్సిడెంట్కు కారణమైన వ్యాన్ డ్రైవర్ను అప్పజెప్పి మాకు న్యాయం చేయాలంటూ ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం పోలీసులు వారికి నచ్చజెప్పి పంపించారు. ఇప్పుడు ఆ దృశ్యాలు మనం చూద్దాం.
జైల్లో ఉన్నాడు, కస్టడీలో ఉన్నాడా లేదా? చెప్పాలంటే మా బిడ్డ పరిస్థితి మాకు బాధగా ఉంది. మీ కస్టడీలో ఎట్లా పారిపోయాడు అది చెప్పండి. నాకైతే తెలుసు మీ కస్టడీలో వచ్చారు. ముద్దాయి ఎలా పోయాడు మాకు అది చెప్పండి. అవన్నీ నాకు తెలుసు సార్, మీరే చెప్తే మాకు అర్థం కాదు. అర్థం కాదు, అర్థం కావట్లేదు. మీ కస్టడీలోకి వచ్చారు కదా ముద్దాయి, ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? కానీ ఎట్టే పోతాడు? మిమ్మల్ని కాదని పోతాడా సార్? గుద్ది చంపేస్తాడులే, పేదవాళ్ళు లేబర్ ఏం చేస్తారులే అని ఎస్కేప్ అయిపోయాడా? ఎలా అయ్యాడు సార్? మీరు ఇంతమంది ఉన్నారు కదా, స్టాఫ్ ఇంతమంది ఉంటే ఎక్కడికి వెళ్ళారు సార్? మాకు ఇదే చెప్పండి ముందు. మేము ఎక్కడికైనా వస్తాం, ఎంత దూరమైనా వస్తాం. మా చెట్టు చేతికి వచ్చి బిడ్డ పోతా బాధ ఎంత ఉంటుంది మాకు తెలుసు సార్. మీకేం తెలుసు? డ్యూటీ పంపిస్తున్న మా వాళ్ళు సార్ మీకు వచ్చారా? లేదా మిమ్మల్ని నోరు జారా అన్నారా? పట్టుకున్నారా పిల్లల్ని? ఆడవాళ్ళు పడతారా? న్యాయం చేస్తారని వచ్చారు సార్. చట్టం ఉందంటే న్యాయం చేయటానికా కాదా? బిడ్డ పోయాడే, మాకు ఎవరు చూస్తారు సార్? మా పిల్లలు వాళ్ళేం ముసలాళ్ళు అయ్యారే, ఆడపిల్లలు ఎవరు చూస్తారు?
బంగారు బిడ్డ బతుకుతారయ్యా. ఎట్లా పోయిన వాళ్ళ తెలుస్తుందయ్యా బాధ, నీకేం తెలుసయ్యా? ఎట్లా పోయాలో తెలుస్తుందమ్మా.
అతన్ని చూపించిన దాకా మనకి
22 సంవత్సరాలు పెట్టయ్యా.
మనమైనా చచ్చిపోతాం.
మీరు ఇంత మొండిగా ఉండారనుకో, మీరు చట్టాన్ని ఉల్లంఘించినట్టు అది.
ఎవరు చెప్పాలి సార్? ప్రజలు బాధతో వచ్చారు, మీరెందుకు చెప్తారు?
ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా?
అతను చూపించాలంట మాకు.
ఇదిగో ముద్దాయిని
అతను చూడండి, మాకు న్యాయం జరగాలి.
సార్, మీ కస్టడీలో ఉన్నట్టు మేము నమ్ముతాం. అతను చూపిస్తే మీ దగ్గర ఉన్నట్టు మేము నమ్ముతాం.
మేము వచ్చిందాక ఉన్నారు కదా అబ్బాయి, మేము చూడకుండా వెళ్ళిపోయాడు మేము నమ్ముతాం.
మీకు
అతను చూపిస్తేనే మేము వెళ్తాం సార్. అది
మిమ్మల్ని పిలిపిస్తాం, సమయం మీకు కూడా ఉంది.
ఇప్పుడు మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చెయ్యాలి.
చేస్తానన్నా.
డబ్బులు పలుకుబడి ఉన్నాడైతే ఇక్కడికి వస్తే ముద్దాయిపోయాడని అలా చెప్తారు.
చేస్తా.
ఏ లెక్క చెప్తారు? ఇంతమంది స్టాఫ్
అతనికి డబ్బు ఉందనే కదా, డబ్బు ఉందనే కదా పంపించేసింది మీరు.
మా బాధగా ఉంటే ఆ ముద్దాయి ఎలా పోయాడు?
డబ్బు ఇక్కడ ఉండాలి సార్. అసలు మేము వచ్చిందాక చూసిందాక ఉండాలి.
వాడి ప్రాణం తీసి వచ్చిన వాడి కారణాన్ని కూడా చేసి పోయాడంటున్నారు.
మనిషిని మాకు చూపి
ఎలా వస్తాడు? అతను చూపించాల్సిందే. ఎలా పోతాడు సార్ ముద్దాయి?
చెప్పేది నమ్మా.
అతను చూపించి నిరూపించండి, అప్పుడు మేము వెళ్తాం.
ఏమైపోవాలి అంత పెద్ద పెద్ద ఎవరు మీరు ఇందాక నుంచి చాలా రాంగ్ మాట్లాడారు, చాలా
మాకు ప్రాణం మండిపోయింది సార్. మీలాగానే మేము మాట్లాడదాం సార్. ఎలా పోయాడు సార్ మాకు? ఆడవాళ్ళని నమ్ముకున్న వాళ్ళు ఏమవుతారు? చాలా కూల్గా ఎలా చెప్తారు సార్? మాకు కడుపు మండిపోతుంది మాకు.
చెప్పాలి.
తల్లి చూడండి ఎట్టుంది, అల్లో అని వాడు యథాలు వాడు ఏడుస్తుంది. రాంగ్ రూట్ లో వచ్చారు. వీడియోలు అన్ని మీకు తెలుసు, వాడిని తప్పని మాకు తెలుసు. ఏం చేయాలి చెప్పకుండా చూస్తున్నారు.
నా బిడ్డ ఎప్పుడు
ఉంటారులే స్టేషన్లో బట్టి ఉంటారులే అనుకున్నాం.
కాదయ్యా, నా బిడ్డ ఎందుకు చచ్చిపోయాడయ్యా వాడు?
ఏ లెక్క న్యాయం చెప్పాలనుకున్నారు సార్ మీరు? ఇలా కొట్టారు చూడండి సార్. ఈ వచ్చే బండి అసలు ఈ రూట్లో వచ్చే బండేనా
అయిపోయి ఎంత దూరం బ్రేక్ కొట్టాడు చూడండి.
కాదు, పిచ్చోళ్ళే ఎదరకొచ్చి పారిపోతారని బండి వస్తున్నారా?
ఉదయం నుంచి వచ్చాం, పొద్దు నుంచి కూర్చొని ఉన్నాం. మనకేమన్నది మనం వచ్చిందా?
కొట్టండి సార్, కొట్టండి ఆడవాళ్ళని. అదే
ఏం చేస్తాం చేస్తాం ఏం చేస్తాం
అసలు బెదిరిస్తున్నారు, కొడతామంటున్నారు. కొట్టమని ఎంతమందిని కొడతారు? అది ఎంతమందిని కొడతారో కొట్టమను.
మనకి న్యాయం
డబ్బులు లంచాలు ఇస్తే లంచాలతో కాదు అదే మా తప్పు కానీ
ఎంత డబ్బు తెంగి ఎంత తింటారు? ఇలా మోటార్లు పెట్టుకుంటారు నీళ్ళు పోసుకొని డబ్బు తినేవాళ్ళు. వీళ్ళ బిడ్డలు కూడా అట్లే పోరా, అది కాదు, వీళ్ళ బిడ్డలు కూడా అట్లే పోరా. డబ్బు తెంగి నా బిడ్డలు తప్పి నా వాళ్ళ బిడ్డలు కూడా అట్లే సర్వ నాశనం అయిపోతారు. సర్వనాశనమే నా కొడుకులు వాళ్ళు.
అందరూ చచ్చిపోయేదిరా, అందరూ చచ్చిపోయేది, ఒక్కరు ఉండేది లేదు. చూడండి, ఎంత రాంగ్ రూట్గా వచ్చి ఆ బిడ్డను గుద్దిండు. నాకు ఎంత రాంగ్ రూట్ ఆ బిడ్డను గుద్దిండు.
బండి ఎస్టిమేషన్
మీరు రాకముందు జరిగిందంతా సార్ మామూలుగా.
లోపలికి వెళ్ళి గోడ దూకి తప్పు చేస్తే వాడు
కొట్టాడంట.
కెమెరాలు అన్నీ ఉన్నాయి, ఎవరో తెలియదు.
అబ్బాయి బజార్కి వస్తుంటే పాల వ్యాన్ వచ్చి రాంగ్ రూట్ లో వచ్చి కొట్టింది సార్. ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్ చెప్పారు, మేము వెళ్ళాం. గుద్దిన తలని తీసుకొచ్చి స్టేషన్ లో పెట్టాము, కేసు రాస్తున్నాము అది ఇది అన్నారు. మా బిడ్డ పోయిన బాధలో మేము తిరుగుతా ఉన్నాం. తీరా ఏంది దాని గురించి ఏమి విషయం చెప్పలేదు, తను వచ్చి మాట్లాడలేదు. ఏందని న్యాయం అడుగుదామని వస్తే కేసు రాస్తున్నారా లేదని ఎప్పుడు నిన్న 12:30కి యాక్సిడెంట్ అయితే మేము వెళ్ళిపోయాం కదా. ఇప్పుడు వస్తే ముద్దాయి లేడు, ఎస్కేప్ అయ్యాడు, తన పేరు మాకు తెలీదు అది ఇది అని అన్నారు. తీసుకొచ్చి స్టేషన్ లో పెట్టిన ముద్దాయి ఎక్కడ పోతాడు సార్? అలా ఎవరన్నా డబ్బున్న వాళ్ళు పలుకుబడి వాళ్ళు వస్తే అలా పెడతారా? వచ్చిన పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే రౌడీలాగా మెడపట్టుకొని ఏదో మేము రౌడీలం అయినట్టు ఆ పిల్లల్ని కొట్టి స్టేషన్ లో లాక్కెళ్ళి ఆయన ఎస్ఐ ఎవరో ఆయన పెద్ద పెద్దగా అడిగి లేడీస్ మీద అంబులెన్స్ అన్నాడు. అప్పుడు నేను మాట్లాడాను సార్, ఏ లెక్క న్యాయం చేస్తున్నారు మీరు అని. వద్దని తీసుకొచ్చి ఎట్లా ఎస్కేప్ అవుతారు సార్? స్టేషన్ ఎట్లా ఎస్కేప్? ఆ అబ్బాయిని లంచం ఇచ్చాడో ఏమి ఇచ్చాడో పేదవాళ్ళు ఏం చేస్తారని కొట్టారు అక్కడ. ఆ నమ్మకం తల్లిదండ్రులు అన్యాయం, మాకు ఏ లెక్క న్యాయం అవుతుంది? అది లేదు ఇది లేదు అంటే రాంగ్ రూట్ లో వచ్చి అటు పోవాల్సిన బండి వచ్చి వీడియోలు కూడా ఉన్నాయి సార్, రాంగ్ రూట్ లో వచ్చి కొట్టారు. ఎవరన్నా లైసెన్స్ ఉన్న వాళ్ళు తీసుకొచ్చి చెప్పాలనుకుంటున్నారు. పేదవాళ్ళు ఏం చేయలేరట సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.